హాయ్ అండి, welcome back to my channel vibe with Ramyasri. ఇది అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం రోజు ఈవినింగ్ సెవెన్కి అనమాట. నెక్స్ట్ డే మాకు నాగుల చవితి వచ్చింది. కానీ ఆ రోజు గృహప్రవేశమైన రోజు అందరూ అక్కడే పడుకోవాలి కదా. సో నెక్స్ట్ డే నాగుల చవితి అంటే ఇబ్బంది అవుతుందని చెప్పి అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడ పడుకుంటాము అని చెప్పారు. సో మేమేమో ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఇది అన్నయ్య వాళ్ళది సెకండ్ అపార్ట్మెంట్. ఇది జస్ట్ రెంట్ రెంట్కి ఇవ్వడానికి మాత్రమే తీసుకున్నారనమాట. ఈ రోడ్ అది చూస్తున్నారు కదా, అచ్చం హారర్ మూవీస్లో చూస్తాను చూడండి, యాజ్ it is అలాగే ఉందన్నమాట. ఈవినింగ్ సెవెన్కే ఇలా ఉంది. మేము ఇది ఈ వేలో ఆఫ్టర్ ఎయిట్ ట్రావెల్ చేయడం కూడా చాలా ఇబ్బంది అండ్ భయం అని కూడా చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. అంత సేఫ్ కాదు ఈ ప్లేస్ అని చెప్పారనమాట. మేము ఉండేది రాజమండ్రి సిటీలో. ఇదేమో రాజమండ్రి రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది కదా, దాంట్లోంచి ఈ రూట్ అనమాట. మేము సిటీలోకి ఎంటర్ అయిపోయాము. ఇది అందరికీ తెలిసిందే, రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం గుర్తుపట్టేస్తారు. సెంట్రల్ జైల్ రోడ్ అనమాట ఇది. అంటే మేము ఇప్పుడు తేగలు, బొరుగుంజు ఇవన్నీ కొనుక్కోవాలి కదా నెక్స్ట్ డేకి అని చెప్పి మేము వెళ్తున్నాము. ఇది రాజమండ్రి సెంట్రల్ జైలు. నార్మల్గా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే జస్ట్ చూస్తారని చెప్తున్నాను అంతే. ఇది రాజమండ్రి సెంట్రల్ జైలు అనమాట. మేము అలాగే ఇంటికి వెళ్ళిపోయి మొత్తం ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకున్నాము. అన్నయ్య కూడా ఎయిట్ అయ్యే లోపలనే వెళ్ళిపోయాడు అనమాట రిటర్న్. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, నేనేమో చిమ్లీ రోట్లో కుమ్మాను అనమాట. ఎందుకంటే రోట్లో కుమ్మిందే పెట్టాలని చెప్పని అన్నారని చెప్పి చిమ్లీ రోట్లో కుమ్మి నేను ఉండలు చేస్తున్నాను అనమాట. రోట్లో కుమ్మితే ఇలా ఆయిల్ వస్తుంది ఎక్కువ, సో అందుకని నేను రోట్లో కుమ్మి ఒక్కొక్కరికి రెండేసి ఉండలు అని చెప్పి మొత్తం అందరికీ చిమ్లీ ఉండలు నేనే ప్రిపేర్ చేశాను. మా అమ్మగారు చలివిడి, వడపప్పు అవన్నీ చేశారు. పచ్చి తీగలు తెచ్చాము కదా, అవి కాల్చేసాము. అలాగే బొరు ఆ కవర్లో అనేది బొరుగుంజ అనమాట. వడపప్పు, వాటర్ బాటిల్, మొత్తం పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుని ఇక్కడికి వచ్చేసాము. ఈ రూట్ మీరు గుర్తుపట్టారా? నైట్ చీకటిగా ఉంది అని మేము వచ్చాము చూడండి, రూట్ అదే ఇది. నైట్ అలా ఉంది, మార్నింగ్ ఏమో ఇలా ఉంటుంది. మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ దారిలోనే పుట్టలు ఉన్నాయన్నమాట చాలా. సో ఇక్కడికి వచ్చి పాలు పోసుకుందామని చెప్పి మేము అనుకుని ఇక్కడికి వచ్చామన్నమాట. అన్నయ్య కారు వేసుకొచ్చి తీసుకొచ్చాడు ఇక్కడికి. వదిన వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు. సో ఇక్కడ పుట్టలో పాలు పోసేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి లగేజ్ అంతా తీసుకొచ్చేస్తాం, ఈ లోపల మీరు ఇక్కడ రెడీ చేసుకోండి అని చెప్పి కారు తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. ఒక five to five to ten మినిట్స్లో వచ్చేసారు మళ్ళీని. మేము పూజ స్టార్ట్ చేసేసుకున్నాం. ఇది మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళు జనరల్గా పూణేలో ఉంటారు. దివాళీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారనమాట.
వాళ్ళు నాగుల చవితి సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇది ఇక్కడ థర్డ్ టైం అనుకుంటా అంతే. బాగా చిన్నప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారు కానీ వాళ్ళకి అదంతా ఏం గుర్తులేదు. సో మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి భయపడుతుంది అనమాట, నిజంగా స్నేక్ ఉంటుందా నిజంగా స్నేక్ ఉంటుందా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా పాపం. అంటే వాళ్ళు ఎప్పుడు పూణేలో ఉంటే నాగుల చవితి రోజు కూడా శివుడి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుని వచ్చేయడం తప్ప వాళ్ళైతే భయపడుతూనే ఉంటారు, అడుగుతూనే ఉన్నారనమాట. అది ఇక్కడ జనరల్గా ఇవన్నీ తోటలు ఫారెస్ట్కి సంబంధించింది కాబట్టి జనరల్గా ఇక్కడ స్నేక్స్ అవి కూడా ఉంటాయి కదా. సో అందుకే ఇక్కడ పోసుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఉంటుంది ఉండదు అన్నది ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం కానీ ఉంటుంది అనే నమ్మకంతో పోస్తాం కదా. ఇక్కడ అన్నయ్య కూడా పాలు పోసేస్తున్నాడు. అంటే మా అక్క వాళ్ళు అమెరికాలో ఉంటారు, వాళ్ళ పేరు మీద కూడా పాలు పోసి చిమ్లి అవన్నీ చేశారు కదా, అవన్నీ వాళ్ళ తరపున కూడా వేస్తున్నారు అనమాట. మా వదిన మా అమ్మగారు ఇద్దరు ఫస్ట్ వినాయకుడి పూజ అవన్నీ చేసి పాలన్నీ పోసేసి అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ప్రసాదాలు పెడుతున్నారనమాట. అంటే కలుగులో కూడా చిమ్లి ఉండలు, బొరగుంజు, తేగలు, చలివిడి అన్నీ వేసినా కూడా మళ్ళీ బయట కూడా పెడతారనమాట, విడిగా ఆకేసి పెడతారు. సో అది పెడుతున్నారనమాట. అది పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చేసి ధూపం చూపించి హారతి అది ఇచ్చేస్తారు కదా, జనరల్గా పూజ అదే కదా మనకి. సో ఆ పూజ అంతా చేసేస్తున్నారు. ఈ లోపల పిల్లలు మాత్రం గొడవ చేసేస్తున్నారు అనమాట. వాళ్ళకి పుట్టతో పాలు పోయడం అంటే వాళ్ళు ఏంటంటే ఇవి అయిపోయాక ఇవి మందులు కాల్చుకోవచ్చు అని చెప్పని మా అన్నయ్య చెప్పారని చెప్పి ఇంకా వాళ్ళంతా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఇంక దాని మీదే ఉంది. కానీ ఇంక ఇది పోసేసాము అయిపోయింది, ఇంకా వాళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. మా అన్నయ్య కూడా నైవేద్యం చూపించేస్తున్నారు అనమాట. మొత్తం అంతా అయిపోయేసరికి మాకు అప్పుడే లెవెన్ ఆ టైం కూడా అయిపోయింది. ఇంకా మా అమ్మగారు మా డాడీ పేరు మీద కూడా అన్నీ వేస్తారు, ఎందుకంటే మా డాడీ అవుట్ ఆఫ్ స్టేషన్ కాబట్టి. ధూపం అన్నీ చూపించేసిన తర్వాత ఇక్కడ పుట్ట దగ్గర పెట్టినవి ఏది తీసుకోం కదా, అందుకే ఇంటి దగ్గర నుంచి చలివిడి అవన్నీ కూడా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాము. ఆ తెచ్చుకుని దేవుడికి పెట్టేగా మన గిన్నెలో ఉన్న దాన్నే ప్రసాదంగా అక్కడే తింటాం అన్నమాట. అలాగే పుట్టమన్ను తీసుకుని చెవిలో పెట్టుకుంటారు కదా, చెవులు బాగా వినిపిస్తాయి అని చెప్పి. సో అంతా అయిపోయిన తర్వాత పుట్టమన్ను కూడా తీసుకుని చెవులు అయితే పెట్టేసుకున్నాము. మొత్తం అందరికీ మా అమ్మగారే పెట్టారు. అన్ వీళ్ళకి చిమ్లీ అవన్నీ అంటే ఇష్టం ఉండదు పాపం, బలవంతంగా తోసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుని కొంచెం కొంచెం తిన్నారనమాట.
మా అమ్మగారేమో అందరికీ హారతి తీసుకోమని చెప్పి ఇస్తున్నారు. సో మేము అందరం హారతి తీసుకుంటున్నాము. అందరూ హారతి తీసేసుకున్న తర్వాత ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇంకా మందులు కాల్చేసుకోవడం వాళ్ళ ఫేవరెట్ పార్ట్ అనమాట. సో నేను, మా అన్నయ్య, వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు, మాతో అందరం కలిపి మందులు కాల్చుకుంటున్నాం అనమాట. సో అందరూ మందులు కాల్చేసుకున్నాము, ఎక్కువే కాల్చుకున్నాము. అంటే పెద్ద పెద్ద బాంబులు అలాంటివి ఏమీ వేయలేదు, కానీ అన్నీ కాకరపోతులే కాల్చామన్నమాట. ఎందుకంటే పెద్దవి తీసుకురాకండి, తీసుకొస్తే అక్కడ నిజంగా స్నేక్స్ ఉంటే బెదిరుతాయి కదా అని చెప్పి మా అమ్మగారు అన్నారు. అందుకే పెద్ద బాంబులు ఏమీ తీసుకెళ్ళలేదు. చూసారు కదా ఇది ఎంత ప్లెజెంట్గా అండ్ ఎంత బాగుందో మార్నింగ్ టైము. మార్నింగ్ టైం అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. అదే నైట్ టైం హర్రర్ మూవీ చూసేసాము అక్కడ. అండ్ ఈవినింగ్ అయ్యేటప్పటికి పిల్లలందరూ కలిపి ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పని అన్నారు. రాజమండ్రిలో ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఇందులో అయోధ్య రామ మందిరం టెంపుల్ సెట్ అవన్నీ కూడా వేశారు. ఇదిగో ఇది మా బుడ్డది, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండ్ మా అమ్మగారు. ఈ ఎగ్జిబిషన్లో మెయిన్గా ఇదైతే చాలా బాగుంది. మేమేమనుకున్నామంటే లోపల కూడా సేమ్ యాస్టీజ్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ జస్ట్ అంటే ఇది ఒక నమూనా లాగా అంటారు కదా, మేబీ అలా అనుకుంటా. అదిగో మా వదిన హాయ్ చెప్తుంది. కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు, మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము ఎంట్రీ టికెట్ తీసేసుకున్నాక వెళ్ళిపోయాము. ఇది ఫస్ట్ ఏం ఏం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ అది వీడియోలు తీస్తూ ఉంటుంది అనమాట. అదే మంచి కెమెరామ్యాన్ మాకు. సో అది వీడియో తీస్తుంది, నేను కూడా సెట్టింగ్ తీస్తున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ దానిలాగే ఉంది. మేము అయోధ్య వెళ్ళలేదు, కాకపోతే మనం చూసాం కదా పిక్స్లోను వాటిలోను. సో చూడ్డానికి అయితే అలా ఉంది, వెళ్తే మనకి క్లారిటీ తెలుస్తుంది కదా. ఇక్కడ నుంచే పిక్స్ తీసుకుని అలాగే ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట చాలానే. ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. అలా లోపలికి ఎంటర్ అవుతుంటే ఇదంతా వుడెన్ కదా. నేను ఎగ్జిబిషన్స్కి ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకే ఎగ్జిబిషన్కి వెళ్దాం అనగానే చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి నార్మల్గా ట్రై చేసామన్నమాట నేను మా మదర్ కూడా. ఎందుకంటే మా ఫాదర్కి ఇలా ఎగ్జిబిషన్స్కి అవి తీసుకెళ్ళడం అది అంతగా ఇష్టం ఉండదు, అందుకే మ్యాక్సిమం మేము వెళ్ళమన్నమాట. చూస్తున్నారు కదా లైటింగ్స్తో అది చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే చూ బయట నుంచి ఇలా నార్మల్గా చూసాం, కానీ లోపలికి వెళ్ళేటప్పటికి రూఫ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ ఆర్చెస్లా కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా మొత్తం ఫ్యామిలీ పిక్స్ అన్నీ తీయించుకున్నాం అనమాట. రూఫ్ బాగుంది అన్నాను కదా, చూడండి రూఫ్ డిజైన్ ఎంత బాగా చెక్కారు అసలు. నాకైతే చాలా బాగా నచ్చేసింది.
ఈ రూఫ్స్ చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ రూఫ్తోనే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మ్యాక్సిమం ఎక్కువ రూఫ్తో పడేలాగానే తీయించుకుంటున్నారు. ఒక చిన్న పాప వచ్చిందనమాట. ఆ పాప ఎంత బాగా తీస్తుందంటే అసలు మనకి అర్థం కాదనమాట, వాళ్ళ దగ్గర అన్ని ఫోటోగ్రఫీ స్కిల్స్ ఉన్నాయా అని. కింద ఫేసెస్ అన్నీ పెట్టి పైన రూఫ్ పడేలాగా తీసింది. వాళ్ళ పేరెంట్స్కి పాపం రాలేదు, కానీ ఆ పాప చాలా బాగా తీసిందనమాట పిక్స్. ఇంక అక్కడి నుంచి ఇలా బయట ఎంట్రన్స్కి మా మదర్ నవ్వుతున్నారు. ఇలా బయటకు వచ్చాక మళ్ళీ ఒక సైడ్ నుంచి కూడా తీశాను. నాకైతే ఈ సెట్టింగ్ ఒకటే నచ్చింది. లోపల రామచంద్రమూర్తి బాలరాముని విగ్రహం లాంటిది కూడా కొంచెం నమూనాది పెట్టుంటే బాగుండేది మధ్యలో అనిపించింది అనమాట. మా అమ్మగారు ఏమనుకున్నారంటే మొత్తం అందులో టెంపుల్లో ఉన్నట్టు గుడి కూడా ఉంటుంది అనుకున్నారు. సో బయటకు వచ్చాం కదా, మొత్తం ఇదంతా ఎగ్జిబిషన్ కదా, మొత్తం ఇక్కడ తెలిసిందే కదా మనకి ఇయర్ రింగ్స్ ఇవన్నీ అమ్ముతారు కదా, నెయిల్ పాలిషెస్ మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. మొబైల్ కవర్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తున్నాం అనమాట. ఈ సాటిన్ స్క్రంచీస్ అయితే మాత్రం కాస్ట్ చాలా. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ అవన్నీ కూడా చాలానే ఉన్నాయి. బట్ ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అందులో నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ అలాగే రెండు బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట పెద్దవి. అలాగే ఒక కోమ్ తీసుకున్నాను. అలాగే కొన్ని స్క్రంచెస్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే అవి ten rupees per item cost ఉంది కాబట్టి తీసుకున్నాను. కానీ అవి వెల్వెట్ స్క్రంచెస్, ఇవి సాటిన్ స్క్రంచెస్ మాత్రం ఇక్కడ కాస్ట్ ఎక్కువ, దీనికన్నా ఆన్లైన్లోనే చాలా తక్కువ రేట్కి వస్తాయి. మా వదినకి మ్యాక్సిమం బ్యాంగిల్స్ సైజ్ అంతగా దొరకదు, సో అందుకే ఇక్కడ తనకి దొరికిందని చెప్పి ఎక్కువ సెట్స్ అయితే తీసేసుకుంది ఒకేసారి. అది అయిపోయిన తర్వాత ఇంక ఈ ఏరియాకి వచ్చామన్నమాట. ఇది బ్రేక్ డాన్స్ అంట, అదంతా ఎలా ఊగుతుందో. ఇది కొలంబో, అది టోరా టోరా. మా వాళ్ళందరూ నన్ను ఒప్పించి ఈ కొలంబో ఎక్కించారనమాట. నేను అసలు ఎప్పుడూ ఎక్కలేదు, చిన్నప్పుడు ఎప్పుడో జెయింట్ వీల్ ఎక్కాను, కానీ నాకు హైట్స్ అంటే భయం, సో నేను అవన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ అది ఎక్కుదాం అన్నారు ఆ బ్రేక్ డాన్స్ అనేది, అది నేను ఎక్కనన్నానని చెప్పి ఈ కొలంబో బాగుంటుంది అసలు ఏం భయం ఉండదు అని చెప్పి ఇది తీసుకొచ్చి ఎక్కించారు. నేను ఫస్ట్ టైం ఎక్కడం కాబట్టి నాకైతే అసలు చాలా భయం వేసింది. ఎందుకంటే ఫస్ట్ ఏదో నార్మల్గా ఉంది, కానీ ఇంకా బాగా హైట్ వెళ్ళేటప్పటికి చాలా భయం వేసింది. ఎందుకంటే మా వాళ్ళు మధ్యలో కూర్చోబెట్టకుండా చివరకు కూర్చోబెట్టారనమాట. ఇంకా మొత్తం దేవుణ్ణే తలుచుకున్నాను. వెంటనే ఆంజనేయ స్వామి గుర్తొచ్చేసారు నాకు. ఎందుకంటే చివరకు కూర్చున్నామేమో అది బాగా ఫాస్ట్ పెరిగి పైకి వెళ్ళేటప్పటికి ఇంక అసలు చాలా భయం వేసింది. ఇంకా లైఫ్లో ఎక్కనరా బాబు అనే స్టేజ్కి వచ్చింది అనమాట. నేను అక్కడ ఆపరేట్ చేసి అతన్ని అన్నాను అనమాట, కొంచెం స్లో చెయ్యి అంటే స్లో చేయలేం మేడం, దాని అంతటా అదే నెమ్మదిగా వస్తుంది, గట్టిగా బ్రేక్ వేస్తే టైర్ ఏదో పగిలిపోతుంది అని చెప్పాడు. కిందకి మనం వస్తాం కదా, ఆ గ్యాప్లో అడిగితే అతను పాపం గట్టిగా అరిచాడు అనమాట, నేను భయపడి అలా అడగడం వల్ల. దాని తర్వాత నెక్స్ట్ వీళ్ళు నాకు ఆ భయం పోకముందే ఈ టొర టొర అని చెప్పి దీన్ని ఎక్కించడానికి అని చెప్పి తీసుకొచ్చారు. నేను వద్దని చెప్తున్నా కానీ ఆ లైన్లోకి తీసుకొచ్చారు, ఇది ఏమి ఉండదు అని చెప్పి. నేను కూడా ఫస్ట్ ఇది రౌండ్గా తిరుగుతుంది అనుకున్నాను, కానీ ఇలా స్లాంట్గా తిరుగుతుంది, ఇలా పైకి లేస్తుంది అని చెప్పి నేను చూడలేదు. రౌండే కదా తిరిగితే పర్వాలేదులే అని చెప్పి ఎక్కుదాం అనుకున్నాను, కానీ తర్వాత ఇది స్లాంట్గా తిరిగేస్తుంది. కాకపోతే నేను ఈ లోపలనే లైన్లోకి వచ్చాను. అంత కొలంబోకి భయపడి అంత జరిగిన తర్వాత కూడా దీంట్లోకి ఎందుకు వచ్చాను అంటే, మా అన్నయ్య కొలంబో ఎక్కలేదన్నమాట, పిల్లలిద్దరూ నేను ఎక్కాము. నేను దీంట్లో అన్నయ్య వస్తున్నాడు కదా అని చెప్పి ఆ ధైర్యంతో సరేలే స్లాంట్గా తిరిగినప్పుడు కొంచెం కళ్ళు మూసుకుందా అని చెప్పి ఇంక పిల్లల గురించి కంప్లీట్గా ఎక్కాను అనమాట. అత్త ఎక్కుదామని చెప్పి వాళ్ళు కొంచెం ఇన్సిస్ట్ చేశారు బాగానే. కానీ కొలంబో భయం మాత్రం అస్సలు మర్చిపోలేను, ఎందుకంటే లైఫ్లో ఫస్ట్ టైం అది. జనరల్గా హైట్స్ అంటే భయం ఉన్న వాళ్ళు, నేను సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళేటప్పటికి నాకు కొంచెం పైనుంచి చూస్తే కళ్ళు ఎక్కువ తిరుగుతాయి, సో అది మర్చిపోలేను అనమాట. అక్కడ అవన్నీ చూసుకుని కొంచెం బజ్జీ అవి తినేసి ఇంటికి వచ్చాము. ఈ రెండే నేను తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట. ఈ రెండు బ్యాంగిల్స్, ఒకటి గ్రీన్ అండ్ ఒకటి కాఫీ కలర్కి గోల్డ్ అనమాట. అలాగే ఈ ప్లక్కర్స్ కూడా బాగున్నాయి, టెన్ రూపీస్కి ఇచ్చాడు వాడు. అంటే టెన్ రూపీస్కి బయట ఇంతంత ప్లక్కర్స్ రావట్లేదు కదా, పైగా ఇది కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉన్నాయన్నమాట ఈ రెండు. నాది కర్లీ హెయిర్ కాబట్టి కర్లీ హెయిర్కి చిన్న చిన్నవి పెడితే ఆగట్లేదు అనమాట, అందుకని చెప్పి పెద్దవి ఇంపార్టెంట్ కావాలి కదా రోజు పెట్టుకోవడానికి అని చెప్పి ఈ టూ ప్లక్కర్స్ తీసుకున్నాను, టెన్ టెన్ రూపీస్. బ్యాంగిల్స్ వచ్చి ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అనమాట. ఈ వైట్ టూ థర్డ్ కోమ్ కూడా తీసుకున్నాను, కర్లీ హెయిర్ అని చెప్పాను కదా నాది, సో నాకు యూజ్ అవుతుందని ట్వంటీ రూపీస్ అది. అండ్ ఈ వెల్వెట్ స్క్రంచీస్ ఫోర్ కలర్స్ తీసుకున్నా, maroon, ink blue, black and green. ఇవన్నీ టెన్ టెన్ రూపీస్ పడ్డాయి. అంతే guys, thank you so much.